See you.
Thank you. Bye. Good evening uncle.
Good evening.
Hyderabad నుంచి పీటర్ ఫోన్ చేశారా?
వెళ్ళిన పని అయిందిటమ్మా. ఫ్లైట్ మామూలుగా డిలే అయిందిట, ఇప్పుడు వస్తున్నాడు.
Thank you.
అమ్మా మాట,
ఏమిటి అంకుల్?
పీటర్ ఫోన్లో నీకోసం అడిగాడు, ఇంకా రాలేదన్నాను. ఇంతవరకు రాలేదా అని అడిగాడు. వాడా మాట అడిగినప్పుడు టైము 8, ఇప్పుడు 11. ఆఫీస్ 5 గంటలకే అయిపోతుంది కదమ్మా, ఇంత ఆలస్యం అయిందే?
మా కొలీగ్ ఇంట్లో ఒక పార్టీకి వెళ్ళాను.
ఈ డ్రెస్తోనే ఆఫీసుకు వెళ్ళావా?
లేదు, చీర కట్టుకునే వెళ్ళాను. ఈ డ్రెస్సు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడే నాతో తీసుకెళ్లాను.
అంటే ఆఫీసుకి వెడుతున్నప్పుడే నీకు ఈ పార్టీ విషయం తెలుసన్నమాట. పర్మిషన్ అడగవలసిన నన్ను అడగను లేదు, ఇన్ఫర్మేషన్ చెప్పవలసిన పని మనిషితో చెప్పను లేదు. ఇప్పుడు నిన్ను డ్రాప్ చేసింది ఎవరమ్మా?
అంకుల్, మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను ఒకే ఒక సమాధానం చెప్తున్నాను, వినండి. నేను నిప్పు లాంటి మనిషిని, అన్ని విషయాల్లోనూ.
Very good. కానీ ఆ వచ్చినవాడు దూది లాంటి వాడైతే కొంపలు అంటుకుపోతాయి కదమ్మా.
అంకుల్, అతను మా ఆఫీసులో మాతో కలిసి పనిచేస్తున్నాడు. అతనితో చాలాసార్లు స్కూటర్ మీద వెళ్ళాను. అలా వెళ్ళడం పీటర్ కూడా తెలుసు.
ఇప్పుడు రావటం కూడా పీటర్కి తెలుసా? చూడు సరోజిని, బండి నడిపేవాడు పీటర్, వెనక్కి కూర్చోవలసిందాని నువ్వు. నువ్వు ఏమాత్రం కదిలినా బండి బ్యాలెన్స్ తప్పిపోతుందమ్మా. నేను బండి అన్నది మీ కాపురం గురించి.
మా బండి ఏ ఒడిదుడుకులు లేకుండానే పోతుంది. అడ్డంగా ఏ ముసలి పీనుగైనా వస్తేనే బ్యాలెన్స్ తప్పుతుంది. నేను ముసలి పీనుగా అన్నది మీ గురించి కాదు.
Daddy, daddy, Hyderabad trip tremendous success. Daddy, daddy, what happen to you?
Nothing my son, nothing.
ఏమండి, మీ తమ్ముడు బాగా చదువుకోవాలని మీరు మాత్రం అనుకుంటే సరా?
ఏమిటా బాగుడు, ఇంట్లో వాళ్ళందరూ అనుకోవాలి అనుకుంటున్నాం.
మరి ఏనాడైనా మీ అన్నయ్య అతని చదువు గురించి పట్టించుకోవడం మీరు చూసారా? పెద్దదిన ఊళ్ళో లేదు, నువ్వు నా గదిలోకి వచ్చి చదువుకో, నేను నీకు పాఠాలు చెప్తానని మీ అన్నయ్య ఒకరోజైనా అన్నారా?
వసంత, ఇప్పుడు సమస్య పాఠాలా పడకలా?
అర్థం లేకుండా మాట్లాడకు సరోజిని. నాకు నీ మీద ఎంత మాత్రం సందేహం లేదు. కానీ ఆ సందేహం మరెవరికీ రాకుండా ఉండాలి కదా, అందుకే నిన్ను హెచ్చరిస్తున్నాను. మా నాన్న నాకు భగవంతుడు, కానీ నువ్వు కనీసం ఒక మనిషిగైనా గుర్తించడం లేదే. నువ్వు డిన్నర్కి వెళ్ళొచ్చావు, అది తప్పు కాదు. కానీ మా నాన్నతో చెప్పకుండా వెళ్ళావే, అది తప్పు. నువ్వు బెనర్జీతో స్కూటర్ మీద వచ్చావు, అది తప్పు కాదు. కానీ అర్ధరాత్రి 11 గంటలకు వచ్చావే, అది తప్పు.
ఏమండి, మీరు ఒక్క విషయం మర్చిపోతున్నారు. మనకు పెళ్ళి 60 ఏళ్ళు అవ్వలేదండి, 6 నెలలు అయింది. అరుగెక్కారు మీరు. లోక్ మిస్టర్ పీటర్, నా మనసులో మీకు తప్ప మరెవ్వరికీ చోట్లేదు. అంత మాత్రాన నన్ను మీ బానిస అనుకుంటే మాత్రం నేను సహించలేను. పుట్టింట్లో నాకు స్వేచ్ఛ లేదు. అది ఇక్కడ దొరుకుతుందని ఆశతోనే మిమ్మల్ని ప్రేమించాను. మీరు నన్ను చులకం చేస్తున్నారు. ధనవంతుల కోడలనే పేరుతో యావజ్జీవ ఖైదు శిక్షకు నేను సిద్ధంగా లేను.
ఏమిటి నువ్వనేది?
అవునండి, ఇల్లంతా వెతికాను, ఎక్కడా కనబడలేదు.
మాట్లాడవేరా? వసంతను ఎక్కడికైనా పంపించావా? ఇద్దరూ పోట్లాడుకున్నారా? జవాబు చెప్పవేరా? పొద్దుటి నుంచి వసంత కనిపించడం లేదు సార్. రాఘవ, నోరిప్పుతావా లేదా? ఇక లాభం లేదు. గోదావరి, నువ్వు వెళ్ళి నా చొక్కా తీసుకురా.
ఇదేమిటండి సరోజన వస్తుంది?
<laughs> కర్ర పోయి కత్తి వచ్చే డామ్ డామ్ డామ్.
అదేమిటే చెప్పా చేయకుండా హఠాత్తుగా వచ్చావు?
ఏకంగా వచ్చేశాను.
ఏమిటి ఆ వాగుడు?
వాడి వ్యవహారం నాకే నచ్చలేదమ్మా.
ఎవడమ్మా వాడు? మీ ఇంట్లో పనివాడా?
కాదు, పీటర్.
మర్యాదగా మాట్లాడవే, తాళిగట్టిన భర్తను పట్టుకుని వాడు వీడు అంటావా?
కాదు గోదావరి, ఉంగరం మార్చిన భర్త.
ఉంగరమైనా తాళైనా ఆడదానికి అలంకరించిన తర్వాతనే వాటికి గౌరవం. ఆ ఆడదానికి గౌరవం లేకపోయిన తర్వాత ఇక తాళేంటి, ఉంగరం ఏంటి? అన్ని పిచ్చి నమ్మకాలు. వేణీళ్ళు పెట్టమ్మా, తలంటుకుంటాను.
ఏమిటండి విపరీతం?
అదే అర్థం కావడం లేదు. మన ఇంట్లో దీపం పెట్టడానికి వచ్చిన కోడలు మాటా మంతి లేకుండా వెళ్ళిపోయినందుకు బాధపడాలా? మరెవరింట్లోనో కొవ్వొత్తి వెలిగించడానికి వెళ్ళిన మన కూతురు వెనక్కి తిరిగి వచ్చినందుకు విచారించాలా?
నాన్న, మీ అమ్మాయిని తిరిగి వాళ్ళ అత్తవారింటికి పంపే ప్రయత్నం మీరు చేయండి. మీ కోడలు తిరిగి మీ ఇంటికి తీసుకొచ్చే పని నేను చేస్తాను.
ఏమిటి వచ్చినప్పటి నుంచి అత్తవారింట్లో ఏం జరిగిందమ్మా అని మా నాన్న అడగట్లేదేమా అని చూస్తున్నావా? అడగనమ్మా. ఆ ఇంటి విషయాల్లో జోక్యం కలుగు చేసుకోవటం అమర్యాద నాకు తెలిసినంత వరకు.
మరి నాకేదైనా సమస్య ఎదురైనప్పుడు ఎవరితో చెప్పుకోవాలి?
అగ్ని సాక్షిగా నేను ఒక ఐ చేతిలో పెట్టి అప్పగించానుగా, అతనితో చెప్పు.
సమస్య అతనైతే?
ఓహో, అప్పుడు తండ్రితోనే చెప్పుకోవాలి.
అందుకే వచ్చాను.
అన్నన్నా పొరపడ్డావమ్మా. ఇప్పుడు నేను కాదమ్మా నీ తండ్రిని. ఎప్పుడైతే నీకు పెళ్లి చేశానో అప్పుడే నా పదవి ఊడిపోయింది. ఇప్పుడు నీ తండ్రి అప్పల నరసయ్య గారు, వెళ్ళి అతనితో చెప్పుకో. భర్తతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇల్లు వదిలిపెట్టి పారిపోయి వచ్చిన దానికి ఈ ఇంట్లో చోట్లేదు. వెళ్ళు, వెళ్ళిపో.
వెళ్ళిపోమని చెప్పే హక్కు మీకుంది, కానీ వాళ్ళింటికే వెళ్ళమని చెప్పే హక్కు మీకు లేదు. నేను పోయి ఏదైనా హోటల్లో ఉండేదా? మీకేం పర్వాలేదా? తర్వాత పరువు పోయింది, మర్యాద పోయిందని మొత్తుకోకూడదు.
ఎక్కడికి వెళుతున్నావమ్మా? బీచ్కా, ఏదైనా హోటల్కా?
హోటల్కి వెళ్ళేంత ధైర్యవంతురాల్ని కాను, బీచ్కెళ్ళి దూకేంత పిరికిదాన్ని కాను. నా సమస్యలు నేనే పరిష్కరించుకుంటాను.
అంటే ఎక్కడికి మరి?
మా ఇంటికి.
ఆహా, ఎంత దివ్యంగా ఉందో ఈ మాట. నేను నీకు తోడురానా?
అవసరం లేదు, నేను వెళ్ళగలను.
ఓహో, ఇది మరీ దివ్యంగా ఉంది. ఆగిపోయావే అమ్మా, మనసు మార్చుకున్నావా కొంపతీసి? అరే రే అల్లుడు గారా, రండి రండి.
మావయ్య, మీ మాటలన్నీ విన్నాను.
మంచిదే అల్లుడు గారు, మీకు తెలియదేముంది, మీరు డీజిల్ షెడ్లో పనిచేస్తున్నారు. మీ భాషలోనే చెప్తాను వినండి. ఈ ఇంజిను కొంచెం మొండికేసే ఇంజిను, కాస్త నట్లు బిగించారంటే అదుపులో పెట్టుకోవచ్చు.
మావయ్య, మీది బట్టల వ్యాపారం, మీకు మాత్రం తెలియదే ఉంది. మీ భాషలోనే చెప్తాను వినండి. నేనేదైనా కొట్లో బట్టలు కొంటే తొడగనైనా తొడుగుతాను, లేదా చింపి పీలికలు చేస్తాను, అంతేగాని రిటర్న్ చేయను.
అబ్బా, అల్లుడు గారు ఇప్పుడు నన్ను చింపి పీలికలు చేశారు.
రా.